వస్తా అన్నారు ఇంటికి. వాళ్ళు వస్తే వాళ్ళతో కూర్చోబెట్టి మాట్లాడుతుండు. రాజా చిన్న పని చెప్పాడు నాకు, ఆ పని చూసుకొని వస్తా, సరేనా? బుజ్జి బుజ్జి ఉండు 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 ఉండు. రే, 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 బాబు బాబు. ఏయ్, ఏయ్, చచ్చిపోతారా? ఏయ్, ఉండు, పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకోండి. ఏయ్, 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 లేరా, ఏయ్, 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 పైకి లేరా, పైకి లేరా.
నేను చచ్చిపోతాను అన్న, నేను చచ్చిపోతాను అన్న, నేను చచ్చిపోతాను అన్న, నేను చచ్చిపోతాను అన్న, నేను చచ్చిపోతాను నేను చచ్చిపోతాను, నా వల్ల కాదు, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను,
ఏయ్, లేరా నువ్వు, నువ్వు పైకి లేరా. ఏయ్, నువ్వు పైకి లే. ఏయ్, పైకి లేరా, పైకి లే. ఏయ్, లేరా, ఏయ్, ఏయ్, లేరా, లేయ్, బా, బా. చచ్చిపోయిందిరా, చచ్చిపోయిందిరా.
నేను చచ్చిపోతాను అన్న, నేను చచ్చిపోతాను, నా వల్ల కాదు
పారా.
అన్నా, వదిలన్నా
ఏం మాట్లాడు?
నా వదిలన్నా వదిలన్నా.
కూర్చో కూర్చో. దేనికా? దేనికి నువ్వా? ఏం జరిగింది చెప్పు, చెప్పు, ఏం జరిగింది?
నేను నేను పోతాను, చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను అన్న, చచ్చిపోతాను అన్న, చచ్చిపోతాను, నా వల్ల కాదు అన్న, నేను చచ్చిపోతాను.
దేనికి చచ్చిపోతావు? దేనికి చచ్చిపోతావు? దేనికి చచ్చిపోతావు చెప్పు, దేనికి చచ్చిపోతావు? ఏమైంది చెప్పు.
నా భార్య కోసం అన్న, నా భార్య కోసం అన్న, నేను అంటే నేను చచ్చిపోతాను అదంటే నాకు ఇష్టం అన్న, ప్లీజ్ అన్న, నా ఇష్టం అన్న నాకు, నేను నా వల్ల కాదన్న.
నీ భార్య కోసం చచ్చిపోయింది? ఏ దే రే ఏ దేనికి చచ్చిపో? ఏం జరిగింది చెప్పు. రే వెళ్ళిపోతే నువ్వు చచ్చిపోతావా?
అమ్మాయి వెళ్ళిపోయిందన్న.
సిగ్గురా నువ్వా? నువ్వు మొగడే కదా నువ్వా?
అన్న
నువ్వు మొగడే కదా, సిగ్గురా నీకా? చచ్చిపోతా చచ్చిపోతా చచ్చిపోతా, దేనికి చచ్చిపోతా చెప్పు. కళ్ళ వదిలేసి వెళ్ళిపోతే చచ్చిపోతా నువ్వా? నువ్వే మొగడివిరా, నువ్వే మొగడి, నువ్వే మొగడివిరా. కళ్ళ మీద నువ్వే చచ్చిపోయిందా చెప్పు. ఏమైంది చెప్పు నాకు, చెప్పు నాకు వివరంగా చెప్పు, ఏమైంది?
నా అమ్మాయి వెళ్ళిపోయిందన్న.
వెళ్ళిపోయింది, అవును.
నాకు కావాలన్న అమ్మాయి, అమ్మాయి నాకు కావాలి.
అమ్మాయి వెళ్ళిపోయిందా లేదా? నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది, నిన్ను కాదని కాదని వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందన్న. అవునన్నా, అవునన్నా.
అమ్మాయి నీకు కావాలి కావాలి ఏంది? ఇష్టం ఉంటే ఆ అమ్మాయి తిరిగి వస్తుంది. నాకు అమ్మాయి కావాలి కావాలి, నువ్వు చచ్చిపోతే నీ తల్లిదండ్రుల పరిస్థితి ఏందిరా? మీ అమ్మ మన మీ నాన్న గురించి ఆలోచించావు నువ్వా? మీ అమ్మ మీ నాన్న గురించి ఆలోచించావా నువ్వు? చెప్పు.
ఆలోచించలేదు, ఆలోచించలేదన్న.
తల్లిదండ్రులు ముఖ్యమే, అమ్మాయి ముఖ్యం నీకా? మీకు ఎంతమంది పిల్లలా మీ నాన్నకే?
ఇద్దరు అన్నా, నేను మా అక్క
ఎవరెవరు? నువ్వు మీ అక్క. మగపిల్లల్ని ఎందుకు ఇష్టంగా కంటారు తెలుసా? మగపిల్లోని ఎందుకు రే మగపిల్లోని ఎందుకు కంటారు తెలుసా నీకు?
అన్న.
మగపిల్లోని దేనికి కంటారు తెలుసా నీకా? మగపిల్లడా, మగపిల్లోడు మమ్మల్ని చచ్చిపోయేంత వరకు చూస్తాడు, మాకు తలకూరి తలకూరి వాడే పెడతాడు మగపిల్లోడు అని చెప్పి ఇష్టంగా కంటారు తెలుసా?
మగపిల్లోని. అటువంటి వాడిని నువ్వు మధ్యలో ఒక ఆడదాని కోసం చచ్చిపోతావా? ఆడదాని కోసం చచ్చిపోయావు, నువ్వే మొగడివి, నువ్వే మొగుడివిగా. ఏదైనా బతికి సాధించు, బతికి సాధించు ఏదైనా సరే. ప్రతి దానికి చావు పరిష్కారం కాదు. ఏది జరిగినా చావేనా చెప్పు? అప్పులు చేసేవాడు చచ్చిపోయే, మోసాలు చేసేవాడు చచ్చిపోయే, మంచోడు చచ్చిపోయే, కుర్ర పిల్లకాయలు చచ్చిపోయే, చదువుకునే పిల్లకాయలు చచ్చిపోయే, ప్రేమలో ఫెయిల్ అయిపోయిన వాళ్ళు చచ్చిపోయే, అందరు చచ్చి చావైన పరిష్కారమా? చావు పరిష్కారం కాదు. మనం ఏదైనా బతికి చాలా సాధించవచ్చు. ప్రతి దానికి పరిష్కారం ఆలోచిస్తే ప్రతి దానికి ఒక పరిష్కారం ఉంటుంది. ఎంతలో కష్టానికైనా పరిష్కారం ఉంటుంది. అర్థమైందా? చావు చావు ఒకటే పరిష్కారం కాదు. ఆలోచించి ఒక మనం ఒక ఆలోచన చేయాలి. ఆలోచన చేసి ఒక మార్గాన్ని ఎతకాలి. ఏం చేస్తే మనం బయటపడతాము, మన కష్టాన్ని మనం ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలి, మన చేతుల్లో ఉంది. మన కష్టాన్ని సాల్వ్ చేసుకునే మన చేతుల్లో ఉంది. మనం ఏదనుకున్నా సాధించవచ్చు. అటువంటిది నీకు ఏదైనా అవసరమైతే మమ్మల్ని అడుగు, ఎవరైనా పెద్దల్ని సలహా అడుగు. అన్న ఈ విధంగా జరిగింది, ఈ విధంగా బాధపడుతున్నా, ఇలా జరిగింది, నాకు అన్యాయం జరిగింది, నేను ఏ విధంగా బయటపడాలని మమ్మల్ని అడుగు, చెప్తాం. అంతేకాని డైరెక్ట్గా చచ్చిపోయేది ఏంది? ఇప్పుడు నేను రాకపోతే నీ పరిస్థితి ఏంది? నేను రాకపోతే నీ పరిస్థితి ఏంది చెప్పు. రే నేను రాకపోతే నీ పరిస్థితి ఏం చెప్పు.
చచ్చిపోయి ఉంటాను, చచ్చిపోయి ఉంటాను, చచ్చిపోయి ఉంటాను, చచ్చిపోయి ఉంటాను అన్నా.
ఏంది పెద్దగా చెప్పు. చచ్చిపోయింటావు కదా, అవునా కదా?
అవునన్నా.
నువ్వు చచ్చిపోతే మీ తల్లిదండ్రుల పరిస్థితి ఏందిరా? మీ అమ్మ మీ నాన్న వయసు ఎంత? ఒకరికి అరవై, ఒకరికి యాభై దాని ఉండవు ఉంటాయి. రే అంత పెద్దోళ్ళని వాళ్ళు వాళ్ళు నిన్ను నువ్వు చచ్చిపోతే మీ అమ్మలు బాధపడతారు అనుకుంటావు. మీ ఊర్లో వాళ్ళందరూ నోట్లో వస్తారు, భలే కొడుకును కన్నావు కదమ్మా నువ్వు, చచ్చిపోయే పిరికోళ్ళలాగా చచ్చిపోయే కొడుకును కన్నావు. మీ తల్లిదండ్రులు కూడా బాధపడరా, నిన్ను అసహించుకుంటారు. అర్థమైందా? ఏదన్నా నేను మాట్లాడతా, మీ భార్య వాళ్ళతో నేను మాట్లాడతా, అవసరం ఇదే. నీకోసం నేను వచ్చి వాళ్ళతో మాట్లాడి ఏదో విధంగా కన్విన్స్ చేసి తీసుకొని వస్తా. అర్థమైందా? చెప్పు, నన్ను ఏం చేయమంటావు చెప్పు, చెప్పు.
సరే అన్నా. అమ్మాయి కావాలన్నా, అమ్మాయిని మాట్లాడి తీసుకెళ్ళన్నా.
అంతే కదా, తీసుకొని వస్తా, నువ్వు భయపడబాక. ఇంకోసారి నువ్వు చచ్చిపోయిన నాకు మాట ఇవ్వు, మాట ఇవ్వు, చెప్పు.
చచ్చిపోను.
మీ అమ్మ మీ నాన్న నాన్న మీద వచ్చేసి చెప్పు.
మా అమ్మమ్మ నాన్న మీద నేను చేయనన్నా, చేయనన్నా.
చెయ్యు కదా. ఒకవేళ అమ్మాయి నిజంగా రాలేదు, మేము పోయి బతికినా రాలేదు, కానీ చావు కదా, చెప్పు. నీకు అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేస్తాను నేను. అటువంటి అమ్మాయి కాదు, అంతకన్నా అంతగతిని తీసుకొచ్చి నేను పెళ్లి చేస్తాను నీకు. మీ తల్లిదండ్రులతో మాట్లాడి. ఒక ఆడదాని కోసం ఎప్పుడు చచ్చిపోకూడదు, అర్థమైందా?
సరే సరే అన్నా.
గుర్తుపెట్టుకో.
తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అది మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఎవరైనా సరే, మీరు భార్య మిమ్మల్ని మోసం చేసి ఉండొచ్చు, భర్తని భార్య మోసం చేసింది, భార్యను భర్త మోసం చేసినా, ఎవరు మోసం చేసినా కానీ చావు పరిష్కారం కాదు. ఎవరు చచ్చిపోకండి. ప్రతి తల్లిదండ్రులు బిడ్డల్ని గమనించండి, వాళ్ళు ఏం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు వాళ్ళు వాళ్ళ మనం ప్రతిదీ అబ్జర్వ్ చేయాలి వాళ్ళని. వాళ్ళు ఏ క్షణం ఏ ఏ విధంగా ఉంటారు, మన ముందు బాగానే ఉంటారు, కానీ దూరంగా పోయిన తర్వాత వాళ్ళు ఏం చేసుకుంటారో మనకు అర్థం కాదు. జరగరాంది జరిగిపోయిన తర్వాత మనం బాధపడే లాభం లేదు. అందువల్ల తల్లిదండ్రుల బిడ్డల మీద ఒక కన్ను వేసి పెట్టాలని నా మనవి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.